రాష్ట్రంలో పరిపాలన ఎట్లుందంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రాజకీయ నిర్ణయాలు అయితే జరుగుతున్నాయి. కానీ ప్రజా సమస్యలు లేకపోతే వాళ్ళు ఇచ్చిన హామీలు అయితే పెడచెవిన పెడుతున్నారు వీళ్ళు. ఎందుకు ఇది అంటే వీళ్ళకి ఒక స్పష్టంగా అనిపించేది ఏంటంటే ప్రభుత్వం మీద వాళ్ళకే అభద్రత భావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు ఈ అభద్రత భావం కనిపిస్తుంది అంటే వీళ్ళకి ఒక అనుభవం లేకపోవడం వల్ల ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు ప్రధానంగా నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తున్నారు. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లకి ఎగ్జామ్స్ మాత్రమే కండక్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అదనంగా పోస్టులు లేవు, అదనంగా పోస్టులు లేవు అని వస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 46 జీవో, అదే జీవో నెంబర్ 317, ఇలాంటి జీవోలను వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీటిని అధికారంలోకి రాగానే మేము రద్దు చేస్తాం, లేకపోతే తీపిస్తాం, ఇది ఆ గ్రామీణ యువతకు గుదిబండ లెక్క తయారైందని చెప్పారు. ఈ రోజు వచ్చిన తర్వాత వీళ్ళు కూడా మీనవేషాలు లెక్క పెడుతున్నారు. ఓ కమిటీలు అంటున్నారు. ఆ కమిటీలకు ఒక విధి విధానాలు లేవు, ఒక గడువు లేదు. ఇలాంటి పరిస్థితులల్లా నిరుద్యోగులు మళ్ళీ గతంలో ఉన్నట్టే ఈ రోజు కూడా రోడ్ల మీదకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ నిరుద్యోగులు ఎప్పటి నుంచి వస్తున్నారు? తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన కాంచి నిరుద్యోగులు రోడ్ల మీదనే ఉన్నారు. అంటే ఉద్యమ కాలంలో తెలంగాణ కోసం ఉద్యమించారు. ఉద్యమం అయిపోయిన తర్వాత కేసీఆర్ ఒక కానిస్టేబుల్ లేకపోతే పోలీస్ రిక్రూట్మెంట్ తప్పితే వేరే రిక్రూట్మెంట్ పెద్దగా చేసినట్టు లేదు. ఆ తర్వాత కేసీఆర్ హయాంలో కూడా మళ్ళీ రోడ్ల మీదకి వచ్చిర్రు. ఈ కాంగ్రెస్ లో వచ్చిన తర్వాత 7 నెలలకే మళ్ళీ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితులు అయితే నిరుద్యోగులకు కనిపిస్తున్నాయి. ఇంకా విచిత్రం ఏంటంటే కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే టీజీటీ పోస్టింగ్లు ఇచ్చిరో వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చిన వాళ్లకు మళ్ళీ తర్వాత వాళ్ళు అనర్హులుగా ప్రకటిస్తున్నారట. ఇప్పుడు బోనగాని భానుప్రియ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక మహిళ, ఆమెకు ఫిబ్రవరి 15న ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిర్రు. ఇప్పుడు ఆ సీఎం అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిర్రు, ఆ అపాయింట్మెంట్ లెటర్ చెల్లదంటున్నారట ఈరోజు. అంటే సీఎం యొక్క ఆర్డర్ కూడా ఈరోజు తెలంగాణలో ఒక విలువ లేదు. మరి ఎందుకు లేదు అంటే ఆయన ఏమి చూడకుండా అపాయింట్మెంట్ ఇచ్చిండా, లేకపోతే అపాయింట్మెంట్ సీఎంకు ఇచ్చిన తర్వాత ఆయన యొక్క ఆర్డర్లకు విలువ లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. మేజర్గా ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ ఇచ్చినది కాంగ్రెస్ హామీ, ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు. 6 నెలలు గడుస్తుంది, జాబ్ క్యాలెండర్ జాడలేదు. రెండు డిమాండ్ పోస్టుల పెంపు. గతంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఏంది? గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచుతామన్నది. ఈరోజు పెంచడమేమో కానీ ఉన్న ఎగ్జామే పెట్టే పరిస్థితులు కనపడట్లేవు. కేసీఆర్ మంజూరు చేసింది, వాటికంటే ఎక్కువ పోస్టులు పెంచుతామన్నారు, అది చేయట్లేదు. డిమాండ్ గ్రూప్ 1 మెయిన్స్ కు 1:100 గతంలో ఇస్తా అన్నారు, ఇప్పుడు దాన్ని ఊసే లేదు. మళ్ళీ ఇప్పుడు గతంలో ఉన్నటువంటి 1:50 ప్రకారమే రిక్రూట్మెంట్ చేస్తామని మళ్ళీ ఇప్పుడు రోజుకొకరు, అంటే విచిత్రం ఏంటంటే ఒక మంత్రి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ ఇస్తారు. ఇట్లా మంత్రులకు ముఖ్యమంత్రి కోఆర్డినేషన్ లేదు, మంత్రులకు మంత్రులకు కోఆర్డినేషన్ లేదు, మంత్రులకు అధికారులకు కోఆర్డినేషన్ లేదు. ఇది గ్రూప్ 1 కూడా అయిపోయింది. నెక్స్ట్ మెగా డిఎస్సి అన్నారు. గతంలో కేసీఆర్ 6,000 తోటి నోటిఫికేషన్ ఇస్తే 25,000 పోస్టులతోటి మేము నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 11,000 తోటి డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. గతంలో కేసీఆర్ ఇచ్చిన 5,000 ఉన్నాయి, కేవలం వీళ్ళు ఇచ్చింది ఒక 6,000. ఇంకోటి GO 46, GO 46 రాగానే వ్యక్తిస్తామన్నారు. దాని మీద ఇప్పుడు మాట్లాడే పరిస్థితులు అయితే లేవు. అది ఖచ్చితంగా వీళ్ళు కూడా అటుకెక్కించినట్టే కనిపిస్తుంది. అంటే నిరుద్యోగుల యొక్క సమస్యలు టూ మచ్ ఉన్నాయి. అంటే గతంలో ఉన్నాయి, ఆంధ్ర ప్రభుత్వం ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్నాయి, కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నాయి, revanthredy ఉన్నప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి. అంటే నిరుద్యోగులు వీళ్ళని ఒక ఆట బొమ్మలు లెక్క, లేకపోతే పొలిటికల్ కు వాడుకునే ఒక వస్తువులు లెక్క ఉపయోగిస్తున్నారు తప్ప ఎవరు వచ్చినా నిరుద్యోగులకు సఫిషియంట్ పోస్టులు లేకపోతే ఉన్న ఖాళీలు మొత్తం రిక్రూట్ చేస్తామని మాత్రం ఎవరు చెప్పట్లేదు. అంటే ఎందుకు ఇది జరుగుతుంది అంటే నిజంగా ఈ గ్రూప్ మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అయ్యేది గ్రామీణ యువత ప్రిపేర్ అవుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే పేదలే మాక్సిమం ప్రిపేర్ అవుతూ ఉంటారు. వీళ్ళు ఏంది ఎమోషన్స్ తో ఆడుకుంటా ఉంటారు, వీళ్ళని రెచ్చగొడతారు. వీడు వస్తారు, ఆపోజిషన్ లో ఉన్న పార్టీ నాయకులు వస్తారు, ఏ మేము రాగానే మీకు 100 పోస్టులు ఉంటే 1000 పోస్టులు వేస్తామంటారు. వీళ్ళు ఏమనుకుంటారు, నిజంగానే 1000 పోస్టులు వస్తాయేమనుకుంటారు. కానీ వీళ్ళ పోస్టులు పెంచడమో లేకపోతే నిరుద్యోగులను బాగు చేయడమో వీళ్ళ కాన్సెప్ట్ కాదు. ఆ నిరుద్యోగులను రెచ్చగొట్టి రోడ్ల మీదకి తెచ్చి ఆ యొక్క ఉద్రేకాలతో వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడమే ఇది ఈ యొక్క రాజకీయ పార్టీల ఎజెండా. నిజంగా మరి ధనికులు లేకపోతే అప్పర్ కేటగిరీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి కాన్వెంట్ స్కూళ్ళలో చదువుతారు, వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషన్ ఉంటుంది, ప్రైవేట్ సెక్టర్లో జాబ్స్ ఉంటాయి, లేకపోతే ఫారెన్కి వెళ్ళిపోతారు. ఏదైతే ఈ గ్రామీణ యువత, ఈ పేదలు ఉంటారో వీళ్ళు రెచ్చగొట్టడం వల్ల రెచ్చిపోతారు. వీళ్ళకి ఒక అవగాహన అనేది రాదు. గతంలో నేను చూసుకున్నట్టయితే 2016లో ఇదే పరిస్థితి. నేను గ్రూప్ 2 ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయినా ఆ టైంలో కూడా వచ్చి పోస్టులు తక్కువ ఉన్నాయి, పోస్ట్ పోన్ చేయాలి ఎగ్జామ్స్, పోస్ట్ పోన్ చేయించినాం, ఎగ్జామ్స్ పోస్టులు పెంచిరు. ఆ తర్వాత నాకు ఉద్యోగం రాలేదు. కానీ ఒక 3 సార్లు నన్ను పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. అంటే అవగాహన లేదు. వాళ్ళు వీళ్ళు రెచ్చగొట్టడం వల్ల ఏమవుతుందంటే రెచ్చిపోతూ ఉంటారు. అంటే నేను చెప్పేది ఏంటంటే నిరుద్యోగులకు వచ్చే ప్రభుత్వ ఉద్యోగాలు అయితే లిమిటెడ్గా ఉంటాయి. దానికి మనం ఎంతవరకు ఎలిజిబుల్, ఎంతవరకు మనము కెపబిలిటీ ఉందో అనేది మనం సెల్ఫ్ టెస్ట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు కాన్ఫిడెంట్ లెవెల్ వచ్చినప్పుడు ఓ ఖచ్చితంగా ఎన్ని పోస్టులున్నా ప్రిపేర్ కావాలి, ఎన్ని పోస్టులున్నా ప్రిపేర్ కావాలి, ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చేయాలి. ఒకవేళ మనం దగ్గర లేకుంటే ఆల్టర్నేట్ జాబ్ కోసం చూసుకోవాలి. నువ్వు ప్రభుత్వ ఉద్యోగం చేసినా అదే శాలరీ వస్తుంది, ప్రైవేట్ ఉద్యోగం చేసినా అదే శాలరీ వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం అనేది మనం ఎందుకంటే ఒక సెక్యూర్డ్ ప్రభుత్వ ఉద్యోగం వస్తే మన జీవితాలు మారిపోతాయి అన్న ఒక భ్రమలో మనం బతుకుతాం. కానీ ప్రభుత్వ ఉద్యోగాల కంటే ప్రైవేట్ సెక్టర్లో ఎక్కువ ప్యాకేజీలు ఉన్నాయి, ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఆల్టర్నేటివ్ ప్రైవేట్ ఉద్యోగాలు కూడా చూసుకుంటే బెటర్. అంటే ఎక్స్పీరియన్స్డ్ లేకపోతే స్కిల్డ్ డెవలప్ చేసుకుంటే ప్రైవేట్ సెక్టర్లో కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క అంటే నేనేంటంటే పొలిటికల్ ట్రాప్లో పడి జీవితాలను ఆగం చేసుకుంటే కంటే ఏదో ఒక ఆల్టర్నేటివ్ జాబ్ అనేది చూసుకొని ముందుకెళ్తే చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచిదని నా అభిప్రాయం. అంటే ఇప్పుడు చూడండి, గతంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఇప్పుడు రిపీట్ అవుతున్నాయి. ఈ సమస్యలు కేసీఆర్ ఉన్నప్పుడు కాదు, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్నాయి, కేసీఆర్ వచ్చినాక ఉన్నాయి, revanthredy పోయినాక కూడా మళ్ళీ కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఈ ఉద్యోగాల కొరకు నిరుద్యోగులు ఎవరైతే కొట్లాడతారో, రోడ్ల మీదకి వచ్చి కేసుల పాలవుతారో, లేకపోతే ధర్నాలు చేస్తారో, తిండి తినకుండా వాళ్ళ ఇదంతా ఏంటంటే డ్రామా, వాళ్ళ యొక్క ఏమంటారు ట్రాప్, పొలిటికల్ లీడర్స్ యొక్క ట్రాప్ అది. దాంట్లో పడకుంటే మీరు డెఫినెట్ గా ముందుకు పోతారు. అంటే నిరుద్యోగులకు నా రిక్వెస్ట్ అది. ఎందుకంటే గతంలో నేను కూడా అదే ట్రాప్ లో పడ్డా, చాలా రోజులు స్ట్రగుల్ అయినా తర్వాత ఏదో ఆల్టర్నేట్ చూసుకున్నాం, మన లైఫ్ ను మనం లీడ్ చేస్తున్నాం. సో నేను అనేది ఏంటంటే మనం దానికి దగ్గరలో ఉంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ఆ కాంపిటీషన్ కు దగ్గరలో ఉంటే ప్రిపేర్ కాండి, లేకపోతే ఆల్టర్నేట్ చూసుకోండి. ఈ పొలిటికల్ లీడర్లను నమ్మి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి మళ్ళీ ఇంకో 2 సంవత్సరాలు వెయిట్ చేసి ఇంటికాడ నుంచి అప్పులు తెచ్చుకొని అప్పులు కూడుకోలేక అప్పులు పెరిగి కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవడం, ఇలాంటి పరిస్థితులు అనేది తెచ్చుకోవద్దని నా యొక్క రిక్వెస్ట్.
ఇది కేసీఆర్ మన రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నిరుద్యోగుల బాధలు అట్లనే కంటిన్యూ అవుతున్నాయి. రైతులు విచిత్రం ఏంటంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు రైతుకు ఫేవర్ గా ఉన్నందుకు రేవంత్ రెడ్డి నేను కాంగ్రెస్ లో చేరుతున్నా అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఒక ఏ పని చేసిందో చెప్పండి మీరు. రైతు భరోసా అంటే పంటకు 7,500 రూపాయలు ఎకరానికి ఇస్తా అన్నారు. దాని మీద కనీసం ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వట్లేదు, విధి విధానాలు ఉన్నాయా? ఇచ్చిరా? గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి రైతు బంధు అది కూడా జూన్ నడుస్తుంది, ఇప్పటికి కూడా పైసలు వేయలే. వాళ్ళకి ఏ మంచి చేసిరు? గతంలో కేసీఆర్ వడ్లు కొనుడు, ఆ వడ్లు కూడా కల్లాలని నిన్న రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మొలకలు ఎత్తినాయి. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఇంతకుముందే రిపేర్ చేస్తే అన్నో ఇన్నో నీళ్ళు వచ్చేది, పంటలు పండేది. దాన్ని రిపేర్ చేయడం కూడా ఆపేసిర్రు. దానివల్ల ఈరోజు నీటి ఎద్దటి ఉంది. గ్రామాలల్లో ఈరోజు కరువు పరిస్థితులు చూస్తున్నాం. దీనికి కారణం కాంగ్రెస్ కాదా? అంటే కాంగ్రెస్ రైతులకు మోసం చేస్తుంటే మీకు దాంట్లో ఆనందంగా అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు మన స్పైడర్ సినిమాలో కనుక విలను అంటే ప్రజలు ఇబ్బందులు పడి ఏడుస్తుంటే ఆయన ఆనందంతో పొంగిపోతా ఉంటాడు, సైకోయిజం లెక్క. అంటే పోచారం శ్రీనివాస్ రెడ్డికి ఇప్పుడు అదే ఆ విలన్ ఆయనకు పూనినట్టుంది. అంటే రైతులు ఇబ్బంది పడుతుంటే రైతులకు మంచి చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఎక్కడ చేస్తుండో ఒకసారి ప్రెస్ మీట్ లో ఏం చేసిండో పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అయితే చెప్పాలి. ఇది రైతులకు చేస్తున్నటువంటిది. మరి కౌలు రైతుల పరిస్థితి ఏంది? కౌలు రైతులను గుర్తిస్తామన్నారు, లేకపోతే పంటకు ఎకరానికి 7,500 ఇస్తా అన్నారు. కనీసం కౌలు రైతులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఎకరాలలో సాగు చేస్తున్నారు, ఆ లెక్కలు మీ దగ్గర ఉన్నాయా? రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నారు, ఆర్థిక సంవత్సరానికి 15,000 అన్నారు. కనీసం రైతు కూలీలు ఎవరికి ఇస్తారు అన్న విధి విధానాలు ఉన్నాయా? కనీసం దాని మీద మీకు దగ్గర ఒక డేటా ఉందా? కనీసం దాని మీద ఒక పని అన్నా, లేకపోతే అట్లీస్ట్ ఎవరికి ఇవ్వాలనేది ఒక ఎంక్వైరీ కమిటీ అన్న వేసిరా? ఏది లేదు. పొద్దున్న లేస్తే ఆ పేరు మారుస్తా, ఈ పేరు మారుస్తా. ఇప్పటికీ పేర్లు మార్చి 4,000 కోట్ల రూపాయలు మీరు నీళ్ల పాలు చేసారు. కేసీఆర్ అదో ఇదో గట్టన్నా వేస్ట్ చేసింది, కానీ మీరు ఉత్తగానే నీళ్ళల్లో వేస్తున్నారు పైసలు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు. అంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇది ఇప్పుడు ఏమన్నా అంటే ఆ నాయకుడు చేరిండు, ఈ ఎమ్మెల్యే చేరిండు, ఆ ఎమ్మెల్యే చేరిండు. అంటే ఎమ్మెల్యేలు గతంలో చేరినప్పుడు ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు? పార్టీ మారిన వాళ్ళని రాళ్లతో కొట్టాలన్నారు, కొట్టి చంపాలన్నారు. మరి ఇప్పుడు మీరు చేర్చుకుంటారు, మిమ్మల్ని కొట్టాలన్నా ఎమ్మెల్యేలు కొట్టాలన్నా? మీరే చేర్చుకుంటున్నారు. ఇప్పుడు మిమ్మల్ని కొట్టాలంటుంది. అయితే మీరు చెప్పిన మాటల ప్రకారం మిమ్మల్నే కొట్టాలి. అంటే మీరు ఇది కౌలు రైతులకు భరోసా ఏడుంది? కౌలు రైతులకు భరోసా కనీసం ఎవరికి ఉన్నారా? ఎంతమంది ఉన్నారో తెలుసా? 30 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు అంటారు, దాని మీద లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే పొలిటికల్ కు సంబంధించినటువంటి నిర్ణయాలే ఆ పార్టీ నాయకుల్ని, అంటే వీళ్ళు స్టెబిలైజ్డ్ కావడానికి ఒక స్టెబిలైజ్డ్ గవర్నమెంట్ అంటే వాళ్ళలో వాళ్ళకి అపనమ్మకం. వీళ్ళు చేర్పించుకుంటూనే ఉంటారు. ఎవరు మంత్రి పనులు, ఏ మంత్రులు ఆ మంత్రులు అంటే ముఖ్యమంత్రికి గ్రిప్ లేదు, ప్రభుత్వం మీద గ్రిప్ లేదు, రాజకీయం మీద గ్రిప్ లేదు. సో ఈయన ఏంటంటే ప్రతిసారి అంటే నా ప్రభుత్వాన్ని కూలగొడతారు అన్న ధోరణిలో ఉన్నాడు. కానీ నేను ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రిని చేయాల్సిన పనులు, నేను ఇచ్చిన హామీలు అని మర్చిపోతున్నాడు. అంటే ఇది విచిత్రం. అంటే రేవంత్ రెడ్డి గారు అంటే పర్సనల్ గా నాకేముండదు, కానీ ఆయన ఎక్స్పీరియన్స్ అనేది లేకపోతే అధికారంలో ఒక మంత్రిగానో లేకపోతే ఇంకేదైనా చేసి ఉంటే కొంచెం పరిపాలన అనుభవం అనేది వచ్చేది. ఏమంటే కొడంగల్లా ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఏర్పాటు చేస్తా అంటాడు, లేకపోతే కొడంగల్లా ఇంకేదో పెడతా అంటాడు. కొడంగల్, మధిర ఈ రెండు నియోజకవర్గాలే ఉన్నాయి ఇప్పుడు. ఇంతకుముందు గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు గజ్వేలు, సిరిసిల్ల, సిద్దిపేట, ఇప్పుడు కోదాడ, మధిర లేకపోతే కొడంగల్. ఇదే రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు రెండు. గతంలో 3 ఉండే, ఇప్పుడు 2 అయినాయి. ఇది మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నిరుద్యోగుల పరిస్థితి, రైతుల పరిస్థితి ఇది ఉంది. ఇంకా విద్యా విధానం గురించి వస్తే ఉన్న హాస్టల్నే తీసేస్తా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. అదైతే ఇంకా విచిత్రం. హాస్టళ్లకు పిల్లలు పోతేనట తల్లిదండ్రుల కోఆర్డినేషన్ దెబ్బతింటుందట. మరి ఇప్పుడు గతంలో ఉన్నట్టు విఐపీల పిల్లలు మొత్తం మంచి హాస్టళ్లలో చదువుకున్న వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు హీరోలు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు. మరి వాళ్ళెందుకు దెబ్బతినలేదు? అంటే పేదోనికి విద్యను దూరం చేయాలి. ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే right to education act implement చేస్తే ప్రైవేట్ స్కూళ్ళల్లో పేదలకు 25% సీట్లు ఉచితంగా వస్తాయి అన్నాడు. మరి ఏ ఆ కేసీఆర్, కేటీఆర్ కమిషన్లు తిని వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని ఇంప్లిమెంట్ చేయట్లేదు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అన్నాడు. మరి ఇప్పుడు మీకెంత ముడుపులు ముట్టినాయో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఇప్పుడు స్కూల్ ఫీజులు లక్షలాలు ఉన్నాయి. నర్సరీకి లక్ష అట, ఎల్కేజీకి లక్ష అట. కొంచెం సిబిఎస్ఈ సిలబస్ అది ఇది అని పెడతారు, ఆ 1,50,000, 2 లక్షలు. నీ అమ్మ, అసలు ప్రభుత్వం ఉందా, అసలు కంట్రోల్ ఉన్నదా, లేకపోతే ప్రైవేటు యొక్క ప్రభుత్వం నడుస్తుందా విద్యా వ్యవస్థలో? ఒక విద్యా మంత్రి ఉండదు, విద్య మీద రివ్యూ ఉండదు. వర్షాకాలం స్టార్ట్ అయింది, ఎరువుల మీద రివ్యూ ఉండదు, విత్తనాల మీద రివ్యూ ఉండదు. కొన్ని గొట్టం ఛానళ్ళు అయితే తయారైనాయి. పొద్దున్న లేతే కేసీఆర్ని తిట్టడమే వీళ్ళ పని, కేసీఆర్ని తిట్టడమే వాళ్ళ పని. కేసీఆర్ ఇప్పుడు ముఖ్యమంత్రి.
కేసీఆర్ గతంలో తప్పు చేసి ఉంటే ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ చేయాలి, విచారణ జరపాలి, అవసరమైతే దానికి రికవరీ అయినా చేయాలి, లేకపోతే జైల్లో పెట్టాలి తప్పు చేసి ఉంటే చట్ట ప్రకారం. కానీ పొద్దున్న లేతే కేసీఆర్ని తిట్టడం, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీలో చేరడం, పేర్లు మార్చడం, ఇదే రాష్ట్రంలో ఈ లా అండ్ ఆర్డర్ అయితే విపరీతమైన దొంగతనాలు, మర్డర్లు, మానభంగాలు గతంలో కూడా జరిగినాయి, జరగలేదు అన్నట్లే. కానీ ఆ నిందితులకు భయం లేదు. ఈరోజు ఇంకా విచ్చలవిడిగా లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్నది, విద్యా వ్యవస్థ నాశనమైంది, వ్యవసాయం నాశనమైంది, నిరుద్యోగులు యాజ్ యూజువల్ గా రోడ్ల మీదకి వస్తున్నారు. ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం 7 నెలలు గడిచిపోయింది. ఈ రాజకీయాలు మీ రాజకీయాలు చేస్తూనే ప్రజా పరిపాలన యంత్రాంగం అనేది పరిపాలన మీద ఫోకస్ చేస్తే మంచిగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం. Thank you.